ఇవన్నీ ఏంటి? ఇవన్నీ ఏంటి? నీకు ఒక్క పనన్న శాతం అవుతుందా? చెంప మీద వేస్తా ఏమనుకుంటున్నావు? నకరాలు చేస్తున్నావా? నీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఒక్క పనన్న శాతం అవుతుందా నీకు? ఒక్క పనన్న శాతం అవుతుందా? శాతం అవుతుందా నీకు చెప్పు.
కట్నం ఎన్నడు చేస్తావు? సంసారం చేసే రీతి ఉన్నదా?
అను దాన్ని అను.
గాడిలా కాసే రీతి ఉన్నదా చెప్పు. ఎట్లా నీ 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 ఫౌండేషన్ ఎట్లా కొడుతుంది?
దాన్ని అట్లా కాదు, దాన్ని అట్లా కాదు, శీర్క చింతలు పెట్టాలి.
కొడతా కొడుతుంది. ఇంత చింతలు కాదు, బుద్ధి గమనం ఉండాలని. ఓ బాడకావు, నువ్వు ఎట్టుకున్నావు కానీ పెళ్ళాం ఎటు పోయిందిరా? ఇజ్జత్ బతుకు రాది ఆడి ఆట పని నేరురా మగ వంట పడ్డారు.
నీ అవ్వ, నీ నాకిల్లు నీ నాకిల్లు నీకేమైతుంది?
ఆడ ఆడకి వచ్చేస్తారా? ముండ కొడుకు నిన్నే చూస్తున్నారా?
ఆ పండుకుంది, జ్వరం వచ్చింది. నువ్వు ఏ నువ్వు బయటకు పోయినావంటే అలాగే నువ్వు కాళ్ళు ఇరగొడతా. నువ్వు అవతలకి వెళ్ళావంటే ఏమనుకుంటున్నావు?
అరే నా కోడలు హక్కు కూడా లేదురా.
చంపేస్తా ఏమనుకుంటున్నావా?
నా కోడలు కొట్టుకు హక్కు నా పట్ల నువ్వు నీరా సరే.
నీ కోడలా? నా పెళ్ళామే కొట్టుకుంటా సాక్కుంటా.
నీ పెంట నా కోడలు మంది కండలు తిను, మంది గొడ్డలు తిను, నీకెట్ట పైన పడుతుందిరా? పైన పట్టేట్టు కష్టం చేసుకొని బతుకు.
నువ్వు అంటే నేను తిననుకుంటున్నావా? ఇంకా గిన్నె అన్నం వేసుకొని తింటానే,
తింటావు, బుద్ధి తెచ్చినట్టు అయితే తింటావు, అస్సలు అయితే అస్సలు తిను.
నాకు సిగ్గులేదే తింటా.
సిగ్గులే
నువ్వు నా ఇంట్లో రావద్దు, నా బిడ్డని కూడా ఎత్తుకోవద్దు, అర్థమైందా? నాకు అవతలకి ఎక్కువ మాట్లాడినంటే బాగుండదు. నువ్వు నా అడివే ఫస్ట్
దంగాయి ఇంతగా దంగాయి ఇంతగా దంగేసి మాట్లాడు.
నడువే ఫస్ట్ నడువు.
అంటే ఇద్దరు పని చేస్తారు, పని చేయ పని చేయరా?
నువ్వు నాకు నీతులేం చెప్పద్దు, అర్థమైందా? నువ్వెట్లా వచ్చినావో కోడలు దాని లెక్క నేను కూడా అట్లనే వచ్చిన ఇంటికి.
ఏ ఏ గదేనా?
నా వార దాకా నువ్వు పని చేయి, నేను నా ఏజ్ దాకా పని చేయి.
ఏ గదేనా పని వరుస? గదే గదేనా గదేనా నీ పరివాసం?
ఏయ్ కొట్టకురా, ఏయ్ కొట్టకు.
మా అవ్వను నా ముంగట మాటలు అంటున్నావా?
పెన్నం చేసుకోలే, పెన్నం ఏం చేస్తుంది? పెన్నం కూర్చుండబెట్టి పని చేస్తా, ఆడి పని చేస్తా కూర్చున్నావురా నువ్వు? సిగ్గు లేదురా, శరం లేదురా, నా చేస్తా తీస్తా కూర్చున్నావురా?
చంపేస్తా ఏమనుకుంటావు? బొండిగా విసికేస్తా.
చంపుతారా నన్ను? నన్ను చంపుతావా?
చంపుతా.
చంపు నువ్వు.
సంతకం పెట్టవా నువ్వు? సంతకం పెట్టవా?
నేను పెట్ట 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 నా జీవితం, నా జీవం ఉన్నంత పెట్ట.
ఎందుకు పెట్టవు? నువ్వు పెడతావే, బువ్వ పెడతారు నీకు, బువ్వ పెడితే నేను దరిద్రం ముఖం దానా.
నువ్వే దరిద్రునివి, నువ్వే దరిద్రుని.
ఏ నూకేస్తా పొలంలో, నూకేస్తా.
మంచిగా బాగుంటు.
వస్తావా రావే పొలంలో?
రా నేను రాను, నాకు చేత కాదు అమ్మ.
ఎందుకు రావు?
అరే అరే అబ్బాని
ఎందుకు రావు? ఎందుకు రావు? ఎందుకు రావు? ఏంది నీ ప్లాన్? ఏంది? మా అవ్వకు దూరం చేస్తాను అనుకుంటున్నావా?
ఏం
తీసుకో హైదరాబాద్ సంసారం పెడదాం అనుకుంటున్నావా? అవన్నీ నడువై, అర్థమైందా?
లాభంగా పడతావేమరా ఊకే.
నాకు కోపం వస్తుంది. రాకపోతే వెళ్ళిపోవు.
ఏం సంగతి నింది? ఎట్లా
నువ్వు పొలం అమ్ముతావు అమ్మవే అవ్వ, చచ్చిపోతే పైసలన్నీ వస్తాయి కట్టుకుంటా. నువ్వు ముసల్దాన్ని అయినాక ఇంకెందుకని పేరు మీద పొలము?
నా జీవి అబ్బా ఆస్తి కావాలి నా బాడకావు నీకు. కష్టం చేసుకొని బతుకు. సంతకం పెట్టే సమస్య లేనే లేదు. బాడకావు పొలం ఇయ్యరా, ఇయ్యంటే ఇయ్య.
గిన్నెలేని గిన్నెలేంది చెట్టు కింద బిచ్చగాడిని మంచిగా ఉంచుకుంటాడు ఇల్లు. ఆడపిల్లవేనా నువ్వు? బాగుంది గోసేంది, ఇదంతా చెత్త చెత్త ఉంటది ఆ కిచెన్ మొత్తం. ఎడ నేర్చుకునే పని చేసినావంటే చంపేస్తా. ఇదంతా క్లీన్ ఉండాలి. గంట సేపట్లో చెప్తున్నా, టైం ఇస్తున్నాను. డ్యూటీకి పోయే వరకు ఇల్లు ప్రశాంతంగా లేకుంటే చేస్తున్నావే. కట్నం పైసలు తెచ్చిదాకా అన్నం తినద్దని చెప్పినా కదా, ఎందుకు తింటున్నావు అన్నం? తెలివి ఉండాలి, బుద్ధి ఉండాలి, రీతి ఉండాలి. నా అన్నం తినకే నువ్వు రోషం ఉన్నదానివైతే నీ ఇంటికాడికి కట్నం తెచ్చినాక ఈ అన్నం తిను. ఈ అన్నం నాది, నీది కాదు. తేరా వచ్చి తింటున్నావు. పొలం రిజిస్ట్రేషన్ చెయ్యదు, ఇట్లనే మగ్గిస్తుంది నన్ను. ఈ అప్పులన్నీ కుప్ప అయినాక అప్పుడు నా పానం పోయినాక చూస్తుంది. దీనికి గంజాడు పోస్తాడు, ఎరుగుతా గుద్దాడు కడతాడు, ముసలి అయింది. ఆకిట్లకెళ్ళి బయట అడుగు పెట్టాలంటే నా తోడు లేని బయటకు రాదు.
నా మొగని చంపుతావు నువ్వు, సచ్చదాకున్నది నా మొగుడు నీకు. సచ్చదాకా చూస్తావా?
చచ్చేదాకా కాదే. ఇప్పుడు అమ్ముకుంటే ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, పిల్లలు పెళ్ళం ఉన్నది, ఎట్లా ఎట్లా బతారు? ఇప్పుడు రేపు దీన్ని ఇచ్చేసాకనే అమ్ముతావు, అప్పుడేం చేస్తావు?
నువ్వు నువ్వు సామా అవునే, శాతన అయితే లేదు దానికి.
కోడలు చేసిన శాత చేయకపోతే ఏం చేస్తారా?
కాలు నొస్తుందంట, చేతి నొస్తుందంట, ముక్కు నొస్తుందంటావు, నెత్తి నొస్తున్నా, నోరు నొస్తలేదే.
వాడికి వస్తుందిరా? అవునా? ఇంకా నాకు తిరిగి మాట్లాడి చెప్తారు అనుకున్నావు రా నువ్వు?
నీ అవ్వ నీ అయ్య నాకిట్లకు రావద్దు, అట్లా వచ్చిరనుకో నిన్ను బొంద పెడతా. ఏమనుకుంటున్నావు?
బందటెవరో పాడతావు, సిగ్గురే లేదు, శరం లేదు.
అర్థమైందా? రావద్దు అంతే, రావద్దు.
కన్నా నువ్వు రాకపోతే ఊరుకుంటారా?
ఎందుకంటే పెళ్లికి ముందు మీ అయ్యవ్వ నాకు ఏం గతి లేదు అని అన్నారు. నన్ను బిచ్చపొని లెక్కలు చూసిరే.
అత్తమ్మని కూడా తోలకపోదామే పెళ్ళికి.
ఏడికి ఈమె వస్తే నా ఇజ్జత్ మొత్తం పోతుంది, అర్థమైందా? ఎత్తున్నా చూడు.
నీ సిగ్గుపోయినాక నేనేం పెట్టుకో నేను రాకుండా బిడ్డ అయ్యే
ఏ ఎవరికే నువ్వు అద్దు మా ఎంబట. నిన్ను టా పొమ్మన్నా కదా, బస్కే పొమ్మన్నా కదా, ఏడాస్తావు బండి మీద కూర్చో వస్తుంది నీకు.
ఇగో దీని శాతనైనా తెచ్చుకో
అయినా నువ్వు ఏం చేస్తావు పెళ్లికాచి ముసల్తానానికి? పో ఇంట్లో కూర్చోపో.
ఇంకా
నిన్ను నువ్వు ఎత్తున్నవే, నీ బట్టలు నీ అవతారం ఎత్తుంది.
నీ అమ్మ అవుతాను అది సిగ్గుపోతుంది.
అద్దు మా ఎంబట, మా ఇజ్జత్ పోతుంది నువ్వు వస్తే.
కొడుకు గారు అస్సలు మీరు ఉన్నా ఒక్కటే, ఉన్నా ఒక్క ఉన్నా ఒకటే లేకున్నా ఒక్కటే రైసండి వాడుకోవు.
ఇంకా అవన్నీ అరే నిమ్మలంగా పోనీయే, అద్దని చెప్పినప్పుడు అద్దు. అరే ఏంటే ఈ కటకట సంసారము? డ్యూటీ పై రాగానే కటకట కట పెడతారు ఇద్దరు మనుషులేనా మీరు?
ఇరవై నాలుగు గంటలు ఏం రోజురా మీకు?
నేను డ్యూటీకి రాగానే ఏం కటకటనే మీది?
ఏమైంది కట్టడం బిడ్డ నువ్వు?
తినుకుంటా పందులే తినుకుంటా అనుకుంటా తింటూరు పాటురు తింటూరు పాటురు.
రాగానే నానే
బిడ్డని దొరకని పోతాను ఇక ఇక్కడ.
బిడ్డ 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 బిడ్డ
పో, ఎన్ని రోజులు భయపడిస్తారు పో. ఎందుకంటే నువ్వు కట్నం తేలేవు కాబట్టి నువ్వు నాకు అవసరం లేదని చెప్తున్నా.
కట్నం ఇయ్యనప్పుడే నన్ను మా ఇంటికాడ నిడిచిపెట్టాను. నువ్వు ఎందుకు తెచ్చుకున్నావు? ఎందుకు పిల్లలు అన్నావు?
ఆ నువ్వు పెద్ద ఐశ్వర్యాయమని.
ఐశ్వర్యరాయ్ కాకపోతే ఆయన నిడిచిపెట్టాను.
ఏ నువ్వు కట్నం తెస్తేనే ఇంట్లోకి రాయే, లేకపోతే వెళ్ళిపో అని చెప్పిన.
బర్రె పాలిస్తలేదు, రెండు మోపుల గడ్డి కొయ్యి ఇయ్యాల.
నువ్వేం చేస్తావే? తిని పంట వెలకిలా
ఆడిది వస్తుంది దాదా పొద్దుగాల నుంచి పోసిన గడ్డి.
రాయే, నువ్వు పోదుదా, నువ్వు పోదుదాయే, నువ్వు పోదు రాయే, నువ్వు పోదు కొయిపో, బువ్వ తినదా కొయిపో, దరిద్రం ముఖం దానా.
ఏ జరుగు, నేనెందుకు పోతున్నాను.
నీ వల్ల మాకు ఏం యూజ్ లేదు, దరిద్రమే నీ వల్ల. నిన్ను అట్కాంచిపోతేనే మాకు దరిద్రం చుట్టుకుంటుంది. ఇంట్లో నీ వల్ల కొంచెం ఇట్లా యూజ్ లేదు. నీ అమ్మ ఇట్లా ఎంత అది చేస్తున్నావు నువ్వు?
దాని ఊసురు పోసుకోకుండా ఓ పాడుతావు.
ఏం యూజ్ లేదు నీ వల్ల.
పోస్తావు.
నేను చేసుకొని మోసపోయినా, ప్రేమించిన పాపానికి మోసపోయినా నేను. ఏదో తెలియక పెళ్లి చేసుకున్నా. నువ్వు అవసరం లేదే నాకు. ఎన్నిసార్లు చెప్పినా ఇంతకెళ్ళి పోతలేవేమే ముద్ద నష్టపు ముఖం దానా.
బుద్ధి ఉన్నదా నీకేమన్నా? బుద్ధి ఉందా?
పైసలు లేవన్నాడు, పైసలు లేవు.
ఎప్పుడు ఉంటాయి?
ఏం కావాలి నీకు?
పెళ్ళి అయి నీకు ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాలు ఒక్క చీరనైనా కొనిచ్చినావా నీ ముఖానికి నాకు?
ఏంది ఈ బట్టలు ఎక్కడియే?
ఇది మా అవ్వగారు పెట్టింది, మా అవ్వగారు పెట్టింది. ఒక జాకెట్ బట్ట కూడా లేదు నువ్వు కొనిచ్చింది.
ఇట్లా మొగన్ని ఎక్కిరిస్తానికే ఉన్నావా?
మోడంటే పెళ్ళాన్ని చేసుకున్నాడు ఒకటే కాదు, పెళ్ళాంకు పిల్లలకు అన్ని కావాల్సినవి అన్ని వేయాలి, అప్పుడే మోడు అంటారు.
అన్నం తీసుకురా, ఆకలి అవుతుంది. ఎంతసేపు అవుతుంది? ఎండల పడితే వస్తున్నాడా?
వస్తున్నా వస్తున్నా,
నీకేం రోగం పుట్టింది ఎంతసేపా?
ఆగుతలేదా? కొట్టుకోవద్దా కడుపు?
ఆకలి అయితలేదా? ఎండల పడి పని చేస్తున్నా, తెలివి ఉండాలి పోరి.
ఎందుకు కొడుతున్నావు? కట్ల పెట్టాలి, ఆడికి వినబడుతుంది. ఎన్ని పనులు ఉంటాయి ఆడదానికి?
ఇంకా లేట్ వచ్చింది కానీ అగ్రహాలు చేస్తున్నావా? చెంప మీకాలు కొడతాను.
గంతే వచ్చు, కాలు కడుకో తిందు అని
ఏ నీ సంగతి ఏమది అసలు? తినవా ఇప్పుడు నువ్వు? ఈ అలుగుడు వన్ మీద నువ్వేం కావాలి, నీ కడుపున్న పిల్లేం కావాలి, మేమేం కావాలి? తినకపోతే నువ్వు పాలు వస్తాయి, దిమాక్ ఉందా? ఏ చదువుకున్నావా నువ్వేమన్నా? నువ్వు వస్తే మీ అయ్యమ్మకు సమాధానం ఏం చెప్పాలి? ఏ నువ్వు అవన్నీ మాట్లాడకు మొగ.
చేసుకోవాలి.
అరే అట్లా కాదన్న మాటిని
ఏంది నీ మాట వినేది? ఎప్పుడన్నా మీ అమ్మ నాన్న చక్కగా చూసుకున్నావు నువ్వు? మమ్మల్ని చూసుకుంటావని గ్యారంటీ ఏంది?
ఎక్కువ మాట్లాడుతున్నావు రోజు క్రితం, రోజు క్రితం ఎక్కువ మాట్లాడుతున్నావు, అర్థమైతలేదు. దిమాక్ లేదు, ఎందుకు మాట్లాడుతున్నావు?
గింతే నన్ను కొట్టుడు తప్ప నీకేం రాదు ఇక.
దిమాక్ లేని ముఖం దానా. మా అమ్మ నాయన చక్కగా చూసుకునే.